ఎదుటి వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనం విని దాన్ని బట్టి నిదానంగా ఆలోచించి మాట్లాడాలి. అంతేకాని వాళ్ళు చెప్పడం పూర్తి కాకముందే మనం అంతా అర్థమైపోయినట్లు మాట్లాడేస్తూ ఉంటాం. అలా కాకుండా నిదానంగా విని మాట్లాడదాం. అయితే ఈ వీడియోలో నిమ్మకాయ బద్దలు, వేస్ట్ నిమ్మకాయ బద్దలతో ఈ విధంగా లిక్విడ్ తయారు చేస్తున్నానండి. ఒక్కసారి ఈ వీడియో చూసి నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నిమ్మకాయ బద్దలు రసం ముందుగానే తీసి పెడుతున్నాను, రేపు ఉదయం పులిహార చేయడానికి. ఎక్కువ రోజుల ముందైతే రసాన్ని ఈ విధంగా తీసి పెట్టకూడదు.
హలో అండి, అందరికీ నమస్కారం. నిమ్మకాయ బద్దలు ఏంటి ఈ నిమ్మకాయ బద్దలు అనుకుంటున్నారా? అయితే ఈ నిమ్మకాయ బద్దలు మొత్తం వేస్ట్ బద్దలేనండి. అంటే మనం రసం పిండగా వచ్చిన బద్దలేనన్నమాట. పచ్చడి పెట్టాను. అలా పచ్చడి పెట్టినప్పుడు కొన్ని మనం రసం పిండుతాం కదా, అలా పిండగా వచ్చిన వేస్ట్ బద్దలు. ఆ తర్వాత కొన్ని నిమ్మకాయ పులిహార చేశాను, అలా చేయగా వచ్చిన వేస్ట్ బద్దలు. ఆ తర్వాత కొన్ని ఫ్రిడ్జ్లో ఒక 4-5 నిమ్మకాయలు పాడైపోయినవి ఉంటే అవి మొత్తం ఏం చేయాలి వీటిల్లో ఇంకా రసం ఉంటుంది అని అనిపించింది. అప్పుడైతే ఈ విధంగా ఆలోచన వచ్చి నేను వెంటనే కుక్కర్ గిన్నె పొయ్యి మీద పెట్టి ఆ వేస్ట్ బద్దలు మొత్తం కుక్కర్ గిన్నెలో వేసేసి స్టవ్ వెలిగించి అందులో బద్దలు మునిగేంతవరకు నీళ్లు పోసాను. ఇంకా కొంచెం ఎక్కువే పోసాను. ఉడుకుతూ ఉన్నప్పుడు, నిమ్మకాయ బద్దలు ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం ఉప్పు వేసాను అనమాట. మెత్తగా ఉడికిన ఈ విధంగా. అలా ఉడికిన బద్దలు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మొత్తం రసం పిండి వేశాను. బద్దల్లో ఉన్న గుజ్జు మొత్తం తీసివేశాను అనమాట. ఆ విధంగా వచ్చిన రసాన్ని ఈ విధంగా వడపోసుకొని మొత్తం మొత్తం వడకట్టిన తర్వాత ఇందులో కొంచెం సోడా ఉప్పు, వెనిగర్, ఆ తర్వాత తగినంత విమ్ బార్ అండి, మనం గిన్నెలు తోముకుంటాం కదా విమ్ బారు, అలా మొత్తం వేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అయితే ఈ విధంగా తయారు చేసుకున్నది మనం ఇల్లు తుడుచుకునేటప్పుడైనా వాడుకోవచ్చు, లేదా హ్యాండ్ వాష్గా అయినా వాడుకోవచ్చు, లేదా గిన్నెలైనా తోముకోవచ్చు అనమాట. ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది, నేను వాడుతూనే ఉన్నాను. ఇలా వచ్చిన పిప్పి కూడా ఒకసారి రెండుసార్లు మనం పూజ సామాను తోముకునేటప్పుడు ఆ నీళ్ళల్లో వేసేసాను అనమాట. గిన్నెలు మొత్తం, పూజ సామాను పాత్రలు మొత్తం ఒక డిష్లో వేసేసి అందులో వేసేసాను. అవి కూడా చాలా తెల్లగా వచ్చినాయి. ఇంకెక్కడ వేస్ట్ పోలేదు అన్న ఫీలింగ్ అయితే కలిగింది. చాలా నిమ్మకాయలు ఉండేటప్పటికి చూసి ఈ విధంగా ఆలోచన వచ్చి చేశాను.
చాలా బాగా పనిచేస్తుందండి నాకైతే. ఇల్లు తుడిచేటప్పుడు వేసినా బాగుంది, హ్యాండ్ వాష్గా ఉపయోగిస్తున్నాను. ఆ తర్వాత గిన్నెలు తోముకోవడానికి విమ్ బార్ వేసేసి ఇందులో సోడా ఉప్పు, వెనిగర్ వేసానండి. ఇంకా ఈ విధంగా అయితే వచ్చింది, బాగా పొంగిందనమాట. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసుకొని చాలా రోజులు వచ్చింది. ఇంకా వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది అన్న ఆలోచనతో
నేను ఎప్పుడు నిమ్మకాయ వేస్ట్ బద్దలున్నా ఇదే విధంగా చేస్తూ ఉంటానండి. ఈ పైన వీడియో చూడండి, ఇంతకు ముందు చేసిందనమాట. వేస్ట్ చేయకుండా కొన్ని నిమ్మకాయ బద్దలు ఉంటే మాత్రం ఈ విధంగా కాచేసి చేస్తూ ఉంటాను. మనం ఇల్లు తుడుచుకోవడానికి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ విధంగా అయినా ఉపయోగించుకోవచ్చండి. మన చేతులతో మనం చేసుకున్నది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది గిన్నెలు కడగడానికి కొంచెం వేసాను. ఇది సబీనా పౌడర్ వేసాను అనమాట, అందులో అది వేసాను. ఇంకా ఈ విధంగా పూజా సామాను కూడా తోముకోవచ్చు, తెల్లగానే వస్తాయి ఇవి కూడా. మనకి ఎప్పుడు నిమ్మకాయ కావాలంటే ఉండదు కదా, ఇంకా అందుకని ఈ విధంగా నిమ్మకాయతో చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది.